Amar high comrade Bhimireddy Narasimha Reddy, comrade Bhimireddy Narasimha Reddy, Telangana సాయుధ పోరాట యోధుడు భీమిరెడ్డి నరసింహారెడ్డి
నామకరణం చేయాలి. శ్రీరామ్ సాగర్ రెండో దశకు భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి పేరు నామకరణం చేయాలి.
నామకరణం చేయాలి.
ఎంపీగా తర్వాత కూడా చాలా ఉద్యమాలు చేసి చాలా రకాలుగా ప్రజల కొరకు పోరాటం చేసి శ్రీరామ్ సాగర్ రెండో దశని సాధించారు. కావున రెండో దశ వల్ల రైతులకు ఎంతో మేలు జరిగింది. వీరు పోరాటం చేసిన భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి పేరు ప్రభుత్వం వెంటనే స్పందించి ఆ నామకరణ తన భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి పేరు నామకరణం చేయాలని.
నరసింహారెడ్డి గారు మూడు సార్ల పార్లమెంటు మెంబర్గా, రెండు సార్లు శాసనసభ్యుడిగా ఉమ్మడి జిల్లాకే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన ప్రజాసేవలు గుర్తించినటువంటి ఈ తెలంగాణ సమాజం రెండు వేల ఏడులో ఆయన మరణాంతరము, రెండు వేల ఎనిమిదిలో ఆయన మరణాంతరము గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో దాదాపుగా పదివేల మందితోటి పెద్ద స్మారక బహిరంగ సభ జరిగింది. ఆ స్మారక సభలో సురవరం సుధాకర్ రెడ్డి గారు, ధర్మభిక్షం గారు ఆనాడు రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినటువంటి జానారెడ్డి గారు, మందకృష్ణ మాదిగ గారు, జిల్లా నాయకత్వం కూడా, కమ్యూనిస్ట్ నాయకత్వం కూడా ఆ రోజు ఆ స్మారక సభలో మాట్లాడటం జరిగింది. ఆ రోజు ఇదే దామోదర్ రెడ్డి గారు కూడా అదే వేదిక నుంచి కూడా ఈ గోదావరి జలాలకు అటు పార్లమెంటులోను ఇటు అసెంబ్లీలోను ప్రజా ఉద్యమాలు నిర్వహించినటువంటి భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు అర్హుడని స్వయంగా దామోదర్ రెడ్డి గారే చెప్పడం జరిగింది. ఆనాడు ధర్మ సురవరం సుధాకర్ రెడ్డి గారు, కమ్యూనిస్టు యోధులందరూ కూడా దీనికి ఆద్యుడు భీమిరెడ్డి నరసింహారెడ్డి గారిని పేరు పెట్టాలనేది కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ రోజు ఆ రోజు నుండి కూడా అనేక ప్రజా ఉద్య ప్రజా సంఘాలు, కమ్యూనిస్టు పార్టీలు, అనేక ప్రజా సంఘాలు కూడా బిఎన్ గారు పేరు పెట్టాలనేది సూచిస్తున్న సంగతి కూడా తెలుసు.
రెండవ దశకు భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి పేరు పెట్టేదాకా, శ్రీరామ్ సాగర్ రెండవ దశకు భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి పేరు పెట్టేదాకా వెనక్కి తీసుకోవాలి. దామోదర్ రెడ్డి గారి పేరు పెట్టిన ప్రకటించిన పేరును శ్రీరామ్ సాగర్ రెండవ దశకు దామోదర్ రెడ్డి గారి పేరు పెట్టిన పెట్టినంత కార్యక్రమాన్ని వెనక్కి తీసుకోవాలి, తీసుకోవాలి.
వెనక్కి తీసుకోవాలి, తీసుకోవాలి,
దామోదర్ రెడ్డి గారి పేరును పెట్టాలి.
వెనక్కి తీసుకోవాలి,
శ్రీరామ్ సాగర్ రెండవ దశకు భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి పేరును శ్రీరామ్ సాగర్ రెండవ దశకు భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి పేరును.
పెట్టాలి, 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 పెట్టాలి.